అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ హాట్గా వేడి వేడిగా ఉన్నాయి. ఎందుకు వేడిగా ఉన్నాయంటే, రాత్రి వరకు స్థానిక సంస్థల ఎన్నికల మీద బీసీలకి 42% రిజర్వేషన్ ఇచ్చి జీవో నెంబర్ 9 విడుదల చేయటం వలన ఆ బీసీ రిజర్వేషన్ మీద ఏ గ్రామంలో చూసినా పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు రిజర్వేషన్ ఖరారు అయిపోవడంతో హడావుడి నెలకొంది. ఈ హడావుడి మీద అనుకోని విధంగా హైకోర్టు స్టే విధించింది. దాంతో రాత్రి మొత్తం నీరుగారిపోయారు రెండు రాజకీయ పార్టీల ప్రధాన అభ్యర్థులంతా కూడా. మూడు రాజకీయ పార్టీలు, సారీ ఇక రెండంటే కుదరదు, తెలంగాణలో మూడు అనాలి. congress, brs, bjp మూడు పార్టీలు కూడా పోటాపోటీగా రెడీ అవుతాయి లోకల్ బాడీ సెలక్షన్. అలాంటిది హైకోర్టు స్టే విధించడం మూలన రాత్రితో ఆ వాతావరణం ఒకసారిగా చల్లబడిపోయింది. ఇక ఇప్పుడు హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్ ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ఈ ఎలక్షన్లో ప్రధానంగా ఎందుకు వచ్చిందంటే, brs పార్టీ తరఫున గెలిచి చనిపోయిన మాగంటి గోపీనాథ్ వలన ఈ ఎలక్షన్ సంభవించింది. ఆయన టీడీపీ, టీఆర్ఎస్ పార్టీ తరఫున వరుసగా 3 సార్లు ఇక్కడ 14, 19, 23 3 సార్లు ఎలక్షన్లో కూడా విజయం సాధించారు ఎమ్మెల్యేగా. ఆయన ఈ జూబ్లీహిల్స్ ఏరియాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి తనదంటూ ఒక ముద్ర వేసుకున్న వ్యక్తి మాగంటి గోపీనాథ్. ఆయన చనిపోవడంతో ఆ టికెట్ brs పార్టీ అధినేత kcr గారు మాగంటి గోపీనాథ్ భార్య అయిన మాగంటి సునీతకి ఇచ్చి ఆ ఎలక్షన్ బాధ్యత మొత్తానికి టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన ktr మీద ఆ బాధ్యత మొత్తం అప్పచెప్పారు. ఎందుకంటే నగరంలో అభివృద్ధికి మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ktr అనేకమైన మార్పులు తీసుకొచ్చి హైదరాబాద్ నగరాభివృద్ధికి విశేష కృషి చేశారు. అందువలన కేటీఆర్కి ఈ బాధ్యత అప్పచెప్పాడు kcr. Maganti Sunitha క్యాండిడేట్గా డిక్లేర్ అయిపోయింది. అవి డోర్ టు డోర్ ప్రచారం కూడా చేస్తూ ఉంది. ఈ దశలో congress పార్టీ ఈ జూబ్లీ హిల్స్కి బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలనేది ముందు నుంచి కూడా వ్యూహాత్మకంగా ఒక ప్రణాళిక రూపొందించింది congress పార్టీ. అయితే ఎన్నికల షెడ్యూల్ విడుదల అవ్వకముందు నుంచే జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ డివిజన్లోని నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతంగా సుమారు ఒక 150 కోట్ల రూపాయలు వెచ్చించి సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైట్లు, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా వాటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకరు, వివేకానందని ముగ్గురిని కూడా మంత్రులుగా పెట్టి ఆ ముగ్గురు కూడా ఈ హైదరాబాద్ జూబ్లీహిల్స్కి ఇన్ఛార్జీలుగా ప్రకటించి వాళ్ళతో ముఖ్యమంత్రి గారు వెనకమాలుండి ఆ ముగ్గురిని ఫ్రంట్ లైన్లో పెట్టి చక్రం తిప్పుతూ ఉన్నాడు. బీసీకి ఇస్తాము అనేది ముందు నుంచి డిక్లేర్ చేసింది పార్టీ. అందువలన ప్రధానంగా ముగ్గురు అభ్యర్థులు పోటీ పడ్డారు. ఎవరు? నవీన్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్. బొంతు రామ్మోహన్ అనే వ్యక్తి వారం రోజుల ముందే ఆయన డ్రాప్ అయిపోయాడు. నేను పోటీలో లేను, congress పార్టీ విధేయుడిగా పార్టీ కోసం పనిచేస్తాను అని ఆయన డ్రాప్ అయిపోయాడు. అంజన్ కుమార్ యాదవ్, నవీన్ కుమార్ యాదవ్, సిఎన్ రెడ్డి అని ఒక కార్పొరేటర్ పేరు కూడా మూడు పేర్లు పరిశీలించారు. పరిశీలిస్తే గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సీటు బీసీలకే ఇవ్వాలి అని నిర్ణయించడం వలన బీసీ అభ్యర్థి అయిన నవీన్ కుమార్కి ఈ సీటు కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ నవీన్ కుమార్ గురించి ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ నవీన్ కుమారు చిన్న శ్రీశైలం యాదవ్ అని హైదరాబాద్ నగరం మొత్తంలో కూడా ఒక సుపరిచితమైన రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఈయన అందరికీ తెలుసు, అడిగిన వాళ్ళకి సాయం చేస్తాడు, అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటాడు, దైవభక్తి గల వ్యక్తి చిన్న శ్రీశైలం యాదవ్. అదేవిధంగా వాళ్ళ కుమారుడిగా ఇతను 2014లోనే రాజకీయ అరంగేట్రం చేశాడు ఈ నవీన్ కుమార్ యాదవ్. ఈయన బీఆర్క్ చదువుకున్న వ్యక్తి, సివిల్ ఇంజనీరింగ్. అయితే ఈయన 14లో ఎంఐఎం పార్టీ తరఫున పోటీ చేసి 9,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు 2014లో మాగంటి గోపీనాథ్ మీద 9,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో 18లో మళ్ళా ఎంఐఎం brs పార్టీకి సపోర్ట్ చేయటం వల్ల ఆయన టికెట్ వల్ల ఎంఐఎంకు రంగంలో లేదు, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేయలే. అప్పుడు నవీన్ కుమార్ యాదవ్ ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. ఆ రోజు కూడా ఆయనకి 18,000 ఓట్లు పైచీలకు వచ్చింది ఇండిపెండెంట్గా పోటీ కూడా చేస్తే. ప్రజల్లో ఈ 10 సంవత్సరాల పాటు 14 నుంచి 24, 25 వరకు ఈ 11 సంవత్సరాల పాటు వాళ్ళ తండ్రి చేసేది కాకుండా నవీన్ కుమార్ యాదవే ప్రజల్లో చొచ్చుపడిపోయి ఏ సమస్య ఉన్నా అంటే నేనున్నానని ముందుకు రావటం, బస్తీ ప్రజలందరికీ అందుబాటులో ఉండటం, ఎక్కడ చూసినా ఏదైనా సమస్య వస్తే కూడా వెళ్ళి ప్రజల తరపున నుంచి మాట్లాడటం, దానికి తగ్గ చర్యలు చేపడతాం, ఆయన అయినంత వరకు ఆయన చేసుకుంటా రావటం జరిగింది. అధికారంలో లేకపోయినా ప్రజల పక్షాన ఉన్న పనిచేసిన వ్యక్తి ఈ నవీన్ కుమార్ యాదవ్. విజ్ఞానవంతుడు, ధనవంతుడు, ఆర్థికంగా కూడా అన్ని మూలాలు ఉన్న కుటుంబం అవుతుంది. అంతేకాకుండా తండ్రికి పరిచయాలు విస్తృతంగా ఉన్నాయి ఎక్కడ ఈ హైదరాబాద్ మహానగరంలో. అదే కాకుండా జూబ్లీహిల్స్లో కూడా బాగా పరిచయాలు ఉన్నాయి. ఆయన కూడా తెలుగుదేశం, congress అట్లా రకరకాల పార్టీల్లో పనిచేసిన కుమారుడు వలన మళ్ళీ congress పార్టీలోకి వచ్చారు. కుటుంబం మొత్తం congress పార్టీలో ఉంది వాళ్ళ. అయితే congress పార్టీ టికెట్ నవీన్ కుమార్ యాదవ్కి ఇచ్చింది. ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్ మెరిట్స్ ఏంటి, సునీత మెరిట్స్ ఏంటి అనేది ఒకసారి ఆలోచిద్దాం. సునీత వచ్చినప్పటికీ భర్త తాలూకా సానుభూతి ఉంది.
3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన మాగంటి గోపీనాథ్ తాలూకా అభివృద్ధి పనులు ప్లస్ సానుభూతి మాత్రమే సునీతకి అడ్వాంటేజ్ ఉన్నాయి. అయితే brs పార్టీ పరంగా సునీతకి మైనస్ అని చెప్పాలి. ఎందుకంటే 23 అసెంబ్లీ ఎలక్షన్లో ఓటమి పాలైంది, 24 పార్లమెంట్ ఎలక్షన్లో ఓటమి పాలైంది. అది కాకుండా kcr కుమార్తె కవిత లిక్కర్ కేసులో ఇరుక్కునడం వల్ల ఆవిడ ఇమేజ్ డ్యామేజ్ అయింది. ఏ ktr ఏమో ఈ కార్లు, రేస్ కార్లు అంటూ కేసు ఎదుర్కొంటున్నాడు. kcr ఏమో కాళేశ్వరం డ్యామ్ విషయంలో కేసుల్లో ఎదుర్కొంటారు. హరీష్ kcr ఇద్దరు కలిపి ఇలా వాళ్ళందరూ వ్యక్తిగత ఇమేజ్ డ్యామేజ్ అయింది. గతంలో అంటే తెలంగాణ తెచ్చారు అనే ఒక బలమైన రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు అనే ప్రజల ఆకాంక్ష నెరవేరింది కాబట్టి అప్పుడు సపోర్ట్ చేశారు 14, 18లో. 24 వచ్చే 23, 24 వచ్చేటప్పటికి రోజు రోజుకి brs పార్టీ నాయకత్వం మీద ప్రజల యొక్క అభిమానం సన్నగిల్లిపోతా ఉంది. ఆ విధంగా ఆలోచిస్తే సునీత గారికి మైనస్ పాయింట్లు ఉన్నాయి. సునీత ఎంతవరకు గోపీనాథ్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, నేను గోపీనాథ్ భార్యని అని చెప్పుకుని బయటికి వెళ్ళి ఓట్లు అడగాల్సిందే తప్పితే ఆవిడ ఎక్కడా కూడా గత 10 ఏళ్ళలో కూడా నియోజకవర్గంలో ఏ పెళ్ళిళ్ళు, పేరెంటాలకి, పూజలకి, వ్రతాలకి వచ్చిన దాఖలా అయితే ఎక్కడ ప్రజా జీవితంలోకి రాలా. ఇంట్లో ఉన్న హోమ్ మేకర్గానే ఆవిడ ఇంట్లో ఉన్న తప్పితే బయటికి రాలా. ఆల్ ఆఫ్ సైడ్లో హోమ్ మేకర్గా వచ్చింది. వస్తే ఈ గోపీనాథ్ తాలూకా సానుభూతి, సింపతి ప్లస్ ఇక ఆవిడకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కార్పొరేటర్లు అందరూ కూడా 5 మందికి 6 కార్పొరేటర్లు అయితే 5 డివిజన్లు brs పార్టీ చేతిలో ఉన్నాయి. brs పార్టీ ప్రాణంగా పెట్టి పోరాడాల్సిన పరిస్థితి ఉంది. అయితే అడ్వాన్స్గా 1 మంత్ ముందే సీట్ డిక్లేర్ చేసుకున్నారు, ప్రజల్లోకి వెళ్ళిపోయారు, తిరుగుతూ ఉన్నారు. ఇకపోతే వేరే naveen yadav, ఇప్పుడు ఆవిడకున్న మైనస్ పార్టీ మైనస్ ఎవరికి? సునీతకి. ఇప్పుడు naveen yadav గురించి మాట్లాడదాం. naveen yadav గారికి వ్యక్తిగతంగా బలం ఉంది. వాడు congress పార్టీ 23లో congress పార్టీలో నామినేషన్ వేశాడు ఇండిపెండెంట్గా. వేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భవిష్యత్తులో నీకు మంచి పొజిషన్ కల్పిస్తాను, విత్డ్రా చేయమని మాట్లాడినందువల్ల రేవంత్ రెడ్డి హామీ మేరకు ఆ రోజు అతను విత్డ్రా చేసి అజారుద్దీన్ కోసం పనిచేయడం జరిగింది. అజారుద్దీన్ క్యాంపెయిన్ మొత్తం కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని 23 ఎలక్షన్లో పనిచేయడం జరిగింది naveen yadav. ఆ రోజు పనిచేయడం వల్ల నియోజకవర్గం మొత్తానికి 3 ఎలక్షన్స్ ఆయన 14, 18, 23 3 ఎలక్షన్లు రెండింటిలో నుంచున్నాడు. ఒక దాంట్లో అజారుద్దీన్ తరఫున పనిచేయటం వల్ల 3 ఎలక్షన్లో ప్రజలు ముందుకు వెళ్ళిపోయాడు, బాగా ప్రజల దగ్గరికి వెళ్ళిపోయాడు. naveen yadav అంటే చెప్పుకో అవసరంలా, ఎందుకంటే అంత ఇతను ఆల్రెడీ 2 సార్లు నుంచోవడం, మొన్న ఎలక్షన్లో అజారుద్దీన్ తరఫున పనిచేయటం, ఇవన్నీ కూడా ఆయన ప్లస్ పాయింట్లు. ఇకపోతే ఆయనకు ఉన్న పరిచయాలు అవన్నీ ఒక ఎత్తు అయితే, ఇవాళ congress పార్టీ అధికారంలో ఉండడం ఒక అడ్వాంటేజ్. ఎప్పుడైనా సరే బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు అధికార పార్టీకి ఎడ్జ్ ఉంటుంది. ప్రజలు అధికార పార్టీకి ఓటెత్తే మా సమస్యలు ఏమన్నా ఉన్నా తీరుస్తారనే ఒక నానుడు ఉంది. అలాగే జరిగినాయి కూడా. అదేవిధంగా ఇప్పుడు ఈ ఎలక్షన్లో కూడా ఒక గత గడిచిన 3-4 నెలల నుంచి కూడా అక్కడ రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రికల్ వర్క్స్, వాటర్ వర్క్స్ అన్నీ కూడా ఈ నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టి బై ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని పనులు చేయడం జరిగింది. ఆ పనులన్నీ కూడా నియోజకవర్గంలో కనపడతాయి. అందరూ ప్రజలు చర్చించుకున్నారు, బై ఎలక్షన్ వస్తుంది కాబట్టి congress పార్టీ ఈ పనులన్నీ చేసిందని. అంతేకాకుండా ఒక పక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతానే అభ్యర్థి సుపరిచితుడు ప్రజలందరికీ. మూడో పాయింట్ ఏంటంటే congress పార్టీకి అనుకూలించే పాయింట్ రేషన్ కార్డులు విస్తృతంగా బస్తీల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అడిగినాడికి అడగనాడికి కూడా తెల్ల వైట్ రేషన్ కార్డులు ఇవ్వటం వలన సన్న బియ్యం ఏది మనిషికి 6 కిలోల చొప్పున ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమందికి 6 కిలోల చొప్పున బియ్యం ఇవ్వటం వలన, సన్న బియ్యం ఇవ్వటం, వైట్ రేషన్ కార్డులు ఇవ్వటం వలన పార్టీ మీద సింపతి పెరిగింది. రేవంత్ రెడ్డి నాయకత్వం మీద ప్రజలకి ఒక రకమైన సానుకూల వాతావరణం ఏర్పడింది. ఇది రేవంత్ రెడ్డి వచ్చాడు కాబట్టి మాకు వైట్ రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వస్తాయి అని చెప్పుకుంటున్నారు. అయితే ఇక్కడ congress పార్టీ ప్లస్ పాయింట్ ఉన్నా congress కూడా కొన్ని బస్తీల్లో మైనస్ పాయింట్లు ఉన్నాయి. ఎందుకంటే ఈ brs చెప్పినప్పుడు congress కూడా చెప్పాలి. మనం విశ్లేషణ అనేది రెండు వైపులా కరెక్ట్గా చేయాలి. అందుకని ఇక్కడ congress పార్టీ మైనస్లు ఏమున్నాయని మీరు అడగచ్చు. 4,000 రూపాయలు ఇస్తాను పెన్షన్ ఇవ్వలేదని మన బస్తీల్లో సర్వే కోసం వెళ్ళినప్పుడు అవ్వాతాతలు అడుగుతూ ఉన్నారు. మాకు 4,000 పెన్షన్ ఇస్తానని ఇంకోలేదు, 2016 ఇస్తున్నాడు, ఈ 4,000 ఎప్పుడు చేస్తా? పక్క రాష్ట్రం ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు 4,000 ఇస్తున్నాడు, మరి చంద్రబాబు నాయుడు శిష్యుడే కదా రేవంత్ రెడ్డి, 4,000 ఎందుకు ఇవ్వట్లేదని అంత అడుగుతున్నారు బస్తీల్లో ప్రజలు. ఇకపోతే పక్కా ఇళ్ళు, ఇది పక్కా ఇళ్ళు, దాన్ని పేరు మార్చి ఇందిరమ్మ ఇళ్ళు అన్నారు. ఇందిరమ్మ ఇళ్ళు గురించి ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఈ అద్దె కొంపల్లో ఉండలేకపోతున్నాం, అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, మాకు కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తే మేము కూడా ఆ ఇందిరమ్మ ఇళ్ళల్లో ఉంటామనేది ప్రజల ఆకాంక్ష. ఇందిరమ్మ ఇళ్ళు, 4,000 రూపాయల పెన్షను, ఈ రెండు పథకాలు కూడా అమలు కాల. ఈ రెండు పాయింట్ల వల్ల పెన్షన్స్, ఇందిరమ్మ ఇళ్ళు వల్ల పేద వర్గాల్లో కొద్దిగా అసంతృప్తి అయితే ఉంది. అది చిన్న మైనస్ పాయింట్గా చెప్పచ్చు. ఇకపోతే ఇక్కడ ప్రధానంగా సెటిలర్స్, కమ్మ ఓటు ఒక ఫ్యాక్టరు, రెండోది మైనార్టీస్ ఒక ఫ్యాక్టరు. మైనార్టీస్ బలంగా ఉన్నారు, ఇటు కమ్మవాళ్ళు బలంగా ఉన్నారు. కమ్మవాళ్ళు brs వేస్తారా అనేది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే గతంలో కూడా brs టీడీపీ ఒకళ్ళొకళ్ళు ద్వేషించుకున్నారు, వ్యతిరేకించుకున్నారు. చంద్రబాబు నాయుడు నానా మాటలు మాట్లాడారు, kcr ktr. ఆ మాటలన్నీ కూడా హైదరాబాద్లో ఉన్న సెటిలర్స్కి, పర్టికులర్గా కమ్మ కులస్తులందరికీ కూడా మనసులో ఇప్పటికీ గుర్తుండే ఉంది. అందుకే కమ్మవాళ్ళు గడిచిన ఎలక్షన్లో కూడా తెలంగాణ ప్రాంతంలో congress పార్టీని బలపరిచారు. కమ్మ వాళ్ళు ఒక్కరే కాదు, సెటిలర్స్, ఆంధ్ర సెటిలర్స్ రేవంత్ రెడ్డిని బలపరిచారు. మెజారిటీ పీపుల్ ఇక్కడ ఏదైనా అక్కడక్కడ కొంతమంది brs పార్టీ సపోర్ట్ చేసిన మెజారిటీ పీపుల్ మొన్న జరిగిన 23 జరిగిన ఎలక్షన్లో సెటిలర్స్, ఆంధ్ర ప్రాంత సెటిలర్స్ రాష్ట్రంలో 35 నియోజకవర్గాలు ఉన్నారు. వీరందరూ కూడా congress పార్టీని బలపరిచారు. అది ఒక ఆస్పెక్ట్. అదేవిధంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్లో కూడా సెటిలర్స్ ఉన్నారు. వాళ్ళు 40 నుంచి 60 వేల వరకు, 60 వేల వరకు రావచ్చు, 60-70 వేల వరకు ఉండొచ్చు సెటిలర్స్. ఈ 60-70 వేల వరకు కూడా రేవంత్ రెడ్డికి సాఫ్ట్ కార్నర్ ఉంది. కొంతమంది brs వేస్తే కూడా వేయచ్చు, కుల ప్రాతిపదికన కొద్దిగా జరగచ్చు కొంత పర్సంటేజ్, అది జరగదని కూడా చెప్పలేము. అది ఒక అవకాశం ఉంది, అక్కడ వ్యతిరేకత ఉంది సెటిలర్స్ ఓట్లు. ఇక ఎంఐఎం విషయానికి వస్తే వాళ్ళు కంటెస్ట్ చేయట్లా, ఇక్కడ కంటెస్ట్ చేయట్లా, ఇక్కడ జూబ్లీహిల్స్లో. అందువల్ల వాళ్ళ ఓట్ బ్యాంక్ మొత్తం ఇప్పుడు ఫ్రెండ్లీ పార్టీగా ఉన్నారు ఎవరు, congress. భవిష్యత్తులో రాబోయే హైదరాబాద్ కార్పొరేషన్ మేయర్ ఎలక్షన్ మీద దృష్టి పెట్టారు ఎంఐఎం వాళ్ళు. మేయర్ సీటు కావాలంటే జూబ్లీహిల్స్లో మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీరు మాకు సపోర్ట్ చేయండి అనే విధంగా ఒక ఒడంబడికి వచ్చింది. ఎందుకంటే నగరంలో ఉన్న సీట్లన్నింటిలో కూడా congress పార్టీ జంట నగరాల్లో ఒక సీటే గెలిచింది. దానివల్ల ఏది రంగారెడ్డి హైదరాబాద్ ఒక సీటే గెలిచింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని congress పార్టీ వాళ్ళు కూడా ఎంఐఎం వాళ్ళతో టైఅప్ అవుతారు రేపు రాబోయే మేయర్ ఎలక్షన్స్లో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని, రెండింటి దృష్టిలో పెట్టుకుని ఎంఐఎం నాయకత్వం కూడా జూబ్లీహిల్స్ బైపోల్లో congress పార్టీకి సపోర్ట్ చేసే విధంగా ఒక అవగాహనకు వచ్చేసారు. సో ఇప్పుడు ఎంఐఎం ఓట్లు, సెటిలర్స్ ఓట్లు కొంతమేరకు brs పార్టీకి పడ్డా కులప్రాతిపదికన ఎంఐఎం ఓట్లు కట్టగట్టి congress అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ పడతాయి. ఎంఐఎం ఓట్లు మొత్తం నవీన్ యాదవ్ పడతాయి. దానివల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఆలోచిస్తే కూడా ఎక్కువ ఫ్యాక్టర్స్ నవీన్ యాదవ్కి అడ్వాంటేజ్ కనపడతా ఉంది. ఇంకా నామినేషన్ అవ్వలేదు, ఎలక్షన్ టైం నవంబర్ దాకా ఉంది కాబట్టి అప్పటి వరకు చూడాలి. ఇకపోతే మూడో పార్టీ bjp. లంకల దీపక్ రెడ్డి అని అతను మొన్న 23 ఎలక్షన్లో టీడీపీ మూలాలు ఉన్న వ్యక్తి, అతను bjp లో చేరి bjp తరఫున పోటీ చేయడం జరిగింది. అయితే థర్డ్ ప్లేస్ వచ్చాడు ఆయన, లంకల దీపక్ రెడ్డి. ఇప్పుడే ఆయన కూడా టికెట్ అడుగుతున్నాడు. ఆయనతో పాటు కీర్తి రెడ్డి అనే ఒక మహిళ కూడా టికెట్ అడుగుతుంది. ఆవిడతో పాటు వీరపనేని దీప అని ఒక డాక్టర్ కూడా టికెట్ అడుగుతుంది.
ఇద్దరు లేడీస్ ఒక జెంటు టికెట్ అడుగుతున్నారు. ఎవరు టికెట్ ఇచ్చినా అనూహ్యంగా ఇక్కడ ఈ ఇటీవల congress అభ్యర్థి అయిన బొంతు రామ్మోహన్ పేరు కూడా అరవింద్, నిజామాబాద్ ఎంపీ అరవింద్ సూచించడం జరిగింది. ఇది bjp అధ్యక్షుడికి, అతను తీసుకొచ్చి పోటీలో పెడితే బాగుంటుంది ఆలోచించమని అతను కూడా చేయడం జరిగింది. అయితే బొంతు రామ్మోహన్ మొదట్లోనే నేను రాను, congress లో కంఫర్ట్గా ఉన్నాను, congress లోనే ఉంటానని ఆయన డిక్లేర్ చేయడం జరిగింది. ఇప్పుడు bjp అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి అవ్వచ్చు 97%, ఎందుకంటే అతను గతంలో తిరుగున్నాడు, కొంత ఏదైనా సానుభూతిలో వస్తుందేమోనని ఉద్దేశం. అయినా కానీ మళ్ళీ యాస్టీగా థర్డ్ ప్లేస్ అవుతుంది bjp ఇక్కడ. ఎందుకంటే ప్రధాన పార్టీలు brs congress పోటాపోటీ ఉన్నాయి. brs అదే యుద్ధంలో ఉన్నామని పేరుకి ఉంటుంది కానీ గెలుపుకి అవకాశాలు bjpకి లేవనే చెప్పచ్చు. అది క్యాండిడేట్ ఎవరైనా ఒకటే కాబట్టి దాన్ని అంత సీరియస్గా ప్రజలు కూడా తీసుకోవట్లా. మనం విశ్లేషణ చేసేవాళ్ళం కాదు, ప్రజలు కూడా గ్రౌండ్ లెవెల్ సీరియస్ లేదు. కానీ ఆ వ్యవస్థాగతంగా వచ్చే ఓటు ఏదైతే ఉందో bjpకి ఆ ఓటు లోగడ 42,000 వచ్చింది, ఇప్పుడు అంత కూడా రాకపోవచ్చు, తగ్గచ్చు ఇంకా. ఆ పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో ఉంది. అయితే ఇప్పుడు ప్రధానంగా నవంబర్లో ఎలక్షన్ జరుగుతుంది. నవంబర్ 11 ఇప్పుడు రిజల్ట్స్ అన్నారు. ఆ రిజల్ట్స్ కోసం ఈ నామినేషన్ పర్వం అవ్వలేదు. ఈ పరిస్థితులన్నీ ఏతావత ఇవాళకున్న గ్రౌండ్ రిపోర్ట్ అయితే ఈ నియోజకవర్గం congress పార్టీ గెలిచినట్టని చెప్పక తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.